Hello friends, welcome to Taj daily life vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి simple and easy bread sandwich. ఇది ఎలా చేయాలో చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఇలాంటి మోర్ వీడియోస్ చూసేయండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా 4 bread స్లైసెస్ని తీసుకున్నాను. అలాగే ఒక ఆనియన్, ఒక టమాటో, ఒక గ్రీన్ చిల్లీని తీసుకొని చక్కగా సన్నగా చాప్ చేసుకొని దాన్ని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత అందులో కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత మనకి టేస్ట్కి సరిపడా పించ్ ఆఫ్ సాల్ట్, కొద్దిగా పసుపు అండ్ కొద్దిగా చిల్లీ పౌడర్, అలాగే కొద్దిగా ధనియా పౌడర్ వేసుకొని ఇవన్నీ ఈవెన్గా మిక్స్ అయ్యేలాగా చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు బటర్ని మెల్ట్ చేసి తీసుకున్నానండి. ఇప్పుడు మెల్ట్ చేసి తీసుకున్న బటర్ని ఇవి చక్కగా bread స్లైసెస్కి అప్లై చేసుకోవాలి. ఇలాగా bread స్లైస్ మొత్తానికి మనం బటర్ని అప్లై చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా అప్లై చేసుకోవాలండి. ఇలా అన్ని స్లైసెస్కి బటర్ని అప్లై చేసేసుకోవాలి. ఇలా అన్ని స్లైసెస్కి బటర్ అప్లై చేసేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చాప్డ్ ఆనియన్స్ అవి ఉన్నాయి కదండి, వాటిని ఈ స్లైస్ మీదకి ప్లేస్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చూపించిన విధంగా ఆ మిశ్రమాన్ని bread మీదకి ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఒక ఆనియన్ ఒక టమాటో అయితే 4 స్లైసెస్కి సరిపోతుందండి. మనం ఎన్ని స్లైసెస్ చేస్తున్నామో దాన్ని బట్టి మనం ఆనియన్స్ అండ్ టమాటోస్ని చాప్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా సెట్ చేసిన తర్వాత దాని మీదకి చీజ్ని యాడ్ చేస్తున్నాను. చీజ్ స్లైసెస్ని యాడ్ చేసుకోవాలి. చీజ్ మనకి ఎక్కడైనా సూపర్ మార్కెట్స్లో దొరుకుతుందండి, అవైలబుల్గా ఉంటుంది. 2 చీజ్ స్లైసెస్ని తీసుకొని 2 స్లైసెస్ మీదని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ప్లేస్ చేసేసిన తర్వాత మిగిలిన స్లైస్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకొని రెడీ చేసుకున్న తర్వాత ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కానీ లేదంటే ఘీ కానీ బటర్ కానీ మన ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. అది హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న bread స్లైసెస్ని పెట్టి ఈ విధంగా ఒకసారి పెట్టిన తర్వాత దాన్ని కొద్దిగా ప్రెస్ చేసుకోవాలండి. కదలకుండా ప్రెస్ చేసుకుంటే ఇలా 2 స్లైసెస్ని ప్లేస్ చేసేసుకోవాలి ప్యాన్ మీద. ఒకవైపు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి కూడా టర్న్ చేసుకోవాలి. ఇలా 2 సైడ్స్ మనం ఈ sandwich ని రోస్ట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా రెడీ అయిన sandwich ని మనం ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇలా ప్లేట్లోకి తీసేసుకొని మనకి స్క్వేర్ షేప్లో కావాలంటే స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవచ్చు, లేదంటే ట్రయాంగిల్ షేప్లో అయినా మనకి నచ్చిన షేప్ ఏదైనా మనం కట్ చేసుకోవచ్చండి. చూసారు కదా, చాలా ఈజీ, చాలా డెలిషియస్. మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేకుండా యమ్మీ sandwich ని మనం రెడీ చేసుకోవచ్చండి. ఈ రెసిపీని ఈవినింగ్ టైం పిల్లలకి స్నాక్స్గా చేసి పెడితే మనం ఎక్కువగా కష్టపడకుండా ఈజీగా పిల్లలకి స్నాక్స్ రెడీ అయిపోతాయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.